హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి గగన్ బట్టలన్నీ కూడా ఉతుకుతూ బాత్రూంలో నిలబడి ఉంటుంది. ఇక అప్పుడే గగను లుంగి కట్టుకొని అవస్థలు పడుతూ ఉంటాడు. బావా ఏంటి నువ్వు లుంగి కట్టుకున్నావా? లుంగిలో కూడా నువ్వు బాగానే ఉన్నావు బావా అని చెప్పి భూమి అంటూ ఉంటే కన్నా ఇదంతా నీ వల్లే అని చెప్పేసి గగన్ అరుస్తూ ఉంటాడు. అయితే భూమి కావాలని గగన్ బట్టలన్నింటినీ కూడా నీళ్ళల్లో వేసేసి గగను వేసుకోవడానికి డ్రెస్ లేకుండా చేసి లుంగి కట్టుకునేలాగా చేస్తుంది. అసలు నీ వల్లే ఈ అవతారం అని చెప్పేసి గగన్ అరుస్తూ ఉంటే గన అసలు ఫస్ట్ టైం కట్టుకున్నట్టున్నావా బావా, ఎంత బాగున్నావో అని చెప్పేసి భూమి అంటూ ఉంటే గన ఏయ్ ముందు నీ పని నువ్వు చూసుకో అని చెప్పేసి ఇక గగను అలా హాల్లోకి వచ్చి కింద సాప వేసుకొని పడుకొని ఉంటాడు. అప్పుడు భూమి ఇక గగన్కి ఎదురుగా కుర్చీ వేసుకొని గగన్ వైపే తదేకంగా చూస్తూ ఉంటుంది. దాంతో పడుకున్న గగను ఒక్కసారిగా చూస్తున్న భూమిని చూసి కాళ్ళు కూడా కనపడకుండా ఇక గగను కవర్ చేసుకుని ఉంటాడు. అయ్యో బావా నేను నిన్నేం చెయ్యను అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. ఏయ్ గ్యాప్ ఇస్తే గానా నేనే నిన్నేదో చేశాను అని చెప్పే రకం నువ్వు అని చెప్పేసి ఇక గగను లుంగి మొత్తం పక్కకు పోకుండా పిన్నీసులన్నీ పెట్టుకుంటూ ఉంటాడు. గగన్ అవస్థలన్నింటినీ కూడా చూసి భూమి నవ్వుకుంటూ ఉంటుంది. మళ్ళీ గగను కళ్ళు మూసుకొని నిద్రపోతూ ఉంటాడు. కానీ భూమి మాత్రం అస్సలు వదలకుండా తదేకంగా గగన్ని చూస్తూ ఉండటంతో ఇక గగన్కి నిద్ర పట్టక లేచి కూర్చొని మరీ భూమిని అరుస్తూ పక్కకు వెళ్ళి పడుకోవచ్చు కదా అని చెప్పేసి గగన్ అంటాడు. ఏంటి బావా నేనేమైనా పరాయివాణ్ణి చూస్తున్నానా పైవాణ్ణి చూస్తున్నాను, కట్టుకున్న భర్తనే కదా ప్రేమగా చూస్తున్నాను అని చెప్పి భూమి అంటుంది. అయ్యో అని చెప్పేసి ఇక గగన్ తల పట్టుకొని పడుకొని అలా పిడికలు బిగించి నేలకేసి కొడుతూ ఉంటాడు. ఇక అది చూసి భూమి నవ్వుకుంటూ ఉంటుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.